ప్రపంచంతో మనం కూడా ముందుకెళ్లాలంతే. అలా కాదు ఒంటరిగా నడుస్తానంటే తంటాలు తప్పవు. మొన్నటి వరకు పూరి తనదైన రూట్లోనే నడిచారు. కానీ ఇప్పుడు మందతో పాటు నేను అంటున్నారు. డబుల్ ఇస్మార్ట్ విషయంలో పూరి నిర్ణయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. తాజాగా మరో అద్దిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. దెబ్బకు నేషనల్ వైడ్ ట్రెండింగ్లోకి వచ్చేశారు కూడా.
లేట్ అయినా లేటెస్ట్ గా రావాలని చూస్తున్నారు డబల్ ఇస్మార్ట్ టీం. మార్చి ఎనిమిదిన సినిమాను విడుదల చేయాలనుకున్నా చెప్పిన టైంకి రావట్లేదు ఈ చిత్రం. షూటింగ్ ఇంకా ముప్పై శాతం బ్యాలెన్స్ ఉండడంతో హడావిడిలో పూర్తి చేయడం కంటే క్వాలిటీ కోసం టైం తీసుకోవాలనుకుంటున్నారు దర్శక నిర్మాతలు. తాజాగా ఈ చిత్రం మ్యూజిక్ సిట్టింగ్స్ మొదలయ్యాయి. ఇస్మార్ట్ శంకర్ విజయంలో మ్యూజిక్ పాత్ర కీలకం. మణిశర్మ చాలా ఏళ్ల తర్వాత ఈ సినిమాకి అద్దిరిపోయే మ్యూజిక్ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయింది. డబల్ ఇస్మార్ట్ కి దాన్ని మించే పాటలు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు మణి. ఇస్మార్ట్ శంకర్ తర్వాత మణిశర్మకి మళ్లీ ఆ స్థాయి సినిమా పడలేదు. అందుకే కసిగా కష్టపడుతున్నారు ఈ సీనియర్ సంగీత దర్శకుడు. పాన్ ఇండియన్ సినిమా కాబట్టి ప్రమోషన్స్ పైన ఫోకస్ చేస్తున్నారు పూరి. లైగర్ డిజాస్టర్ కి డబల్ ఇస్మార్ట్ తో సమాధానం ఇవ్వాలనే కసితో ఉన్నారు పూరి. మరోవైపు రామ్ కూడా వారియర్ స్కందతో డిసప్పాయింట్ చేశారు. ఈ రిజల్ట్స్ ప్రభావం తమ సినిమాపై పడకుండా జాగ్రత్త పడుతున్నారు పూరి అండ్ రామ్. ఖచ్చితంగా డబల్ ఇస్మార్ట్ తో దేశాన్ని ఊపేయాలని ఫిక్స్ అయిపోయారు. ఏప్రిల్ లేదంటే మేలో ఈ చిత్రం వచ్చే ఛాన్స్ ఉంది.